Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇంక ఈరోజు ఉదయాన్నే లేవగానే పని ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అస్సలు అర్థం కాలేదనమాట. ఇల్లంతా సంత సంతలాగా ఉంది. ఇంకా ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడ ఎండ్ చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఫస్ట్ అయితే ఇంట్లో ఉన్న చెత్త అంతా బయట పెడదాం కదని డోర్స్ అన్నీ ఓపెన్ చేశాను. ఈరోజు క్లైమేట్ చాలా చల్లగా ఉంది, వర్షం కూడా ఫుల్గా పడుతుంది చూడండి. 2 రోజులు చక్కగా ఎండలు కాసేయో మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వర్షం. వర్షం పడితే మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా, ఇంకా మరి మనం ఏం చేయలేము. ఇంకో నాతో పాటు మా చిన్న పాప కూడా లేచిపోయింది. దాని బర్త్డే ఎప్పుడు వస్తుందా అనేసి తనకి నిద్ర పట్టట్లేదు. ఇంకా అక్క బర్త్డే అయ్యింది కదా, తనది కూడా అవ్వాలని చాలా ఎగ్జైట్మెంట్లో ఉందన్నమాట. సరే ఇంకా అవన్నీ చూసుకొని ఇంకా లోపలికైతే వచ్చేసి, నిన్న పిల్లలకి నైట్ డిన్నర్ పెట్టాం కదా, అయితే చెత్త చాలా ఉంటుంది కదా, ప్లేట్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ ఇప్పుడే మనం బయట పెట్టామనుకోండి వాచ్మెన్ వచ్చి తీసుకెళ్ళిపోతాడు, లేదనుకోండి మళ్ళీ రేపటి వరకు ఇంట్లో ఉంటే దోమలు గట్ట. ఇంకా అందుకనే కొంచెం నేను అంత పని చేసినా కూడా ఉదయాన్నే బద్దకించకుండా వేగంగానే లేచాను. ఫస్ట్ ఈ చెత్త అంతా బయట పడేయాలని. ఫస్ట్ అయితే పై పైన ఎక్కడెక్కడ చెత్త ఉందో అంత ఎతికేసి ఒక కవర్ నిండా వేసాను అనమాట. చూడండి, అందులో వేసేసి మొత్తం అంతా బయట పెట్టేశాను. నైట్ గిన్నెలు కూడా నేను కడగలేదు, ఎందుకంటే కొంచెం పెద్ద పెద్ద గిన్నెలు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకే అన్నీ ఒక దగ్గర నీట్గా పోగేసి పెట్టాను అనమాట. ఇంకా ఎక్కువ గిన్నెలు ఉంటే మాత్రం కడగను, డైలీ ఉన్న గిన్నెలు అయితే కడిగేసుకుంటాను. కానీ ఇంకా పై పైన చెత్త గిన్నెలు అన్నీ నీట్గా ఒక పక్కకు పెట్టేసి ఇంకా పిల్లలకి స్కూల్కి పంపించాలి కదా, బ్రేక్ఫాస్ట్ రెడీ చేద్దామనేసి దోసపిండి అయితే తీస్తాను బయటికి. ఇంక ఈరోజు అయితే మా పెద్ద పాప అసలు స్కూల్కి వెళ్ళడానికి ఇంట్రెస్టే చూపించట్లేదు, నిన్న బాగా అలసిపోయింది కదా. పిల్లలకి ఇయర్ మొత్తంలో ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యేది, ఎక్కువ ఎంజాయ్ చేసేది ఒక్కరోజే. మిగతా రోజులు ఎక్కడ తీసుకెళ్ళి ఏం చెయ్యో అదంతా గుర్తుండదు, కానీ బర్త్డే రోజు వాళ్ళని ఎలా సెలబ్రేట్ చేస్తాం అది మాత్రం చాలా ఎక్కువ హ్యాపీ అయిపోయి చాలా రోజుల నుంచి కలలుకంటారనమాట, ఎప్పుడు బర్త్డే వస్తుంది ఎప్పుడు బర్త్డే వస్తుందని. అందుకే నా అప్పుడు మాత్రం నేను పిల్లలిద్దరిది కొంచెం నాకు ఓపుకున్నంత వరకు నేను ఎంత వీలైతే ఎంత చేయగలుగుతానో అంతైతే మాత్రం వాళ్ళిద్దరి కోసం చేస్తాను. అడుగుతారనమాట ఏం చేయాలి ఎలా కావాలంటే, వాళ్ళకి ఎలా కావాలంటే అలా చేస్తాను. బర్త్డేకి మాత్రం వాళ్ళ ఇష్టం, అదొక్క విషయం మాత్రం నేను కొంచెం వాళ్ళతో పాటు నేను కూడా కొంచెం బాగా చేయాలని ఇంట్రెస్ట్ అయితే పెడతానమాట. మొత్తానికైతే చాలా సరదాగా అయితే బర్త్డే అయిపోయింది. అలానే బర్త్డేకి చాలామంది విషెస్ పెట్టారనమాట, అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా డ్రెస్ బాగుంది పాపది అనేసి మీరు చాలా ఓపిక్గా చేశారు అని చాలా మంచి మంచి కామెంట్స్ పెట్టారు. చాలా చాలా thanks అండి అందరికీ. ఇంకా ఫస్ట్ అయితే ఇయర్కి మా పెద్ద పాప బర్త్డే అయిపోయింది, ఒక బర్త్డే అయిపోయింది. ఇంకా చిన్న పాపది ఒక్కటి చేస్తామనుకోండి అమ్మయ్య అనిపించవచ్చు. అదేంటో కానీ ఒకటే నెల నలుగురివి బర్త్డేస్ కదా, ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది చెయ్యాలనేసి. ఇంకా అందుకనేసి చిన్న పాపది బాగా అవ్వదేమో అనేసి ఆలోచనలోనే బాగా చేస్తామన్నమాట ప్రతిసారి. ఎందుకంటే నలుగురివి ఒక్కటే నెల, మరి ఘోరంగా వీళ్ళు ముగ్గురిది అయితే 10 రోజుల్లో అయిపోద్ది అనమాట. మా పెద్ద పాపది అయిన 4 రోజులకి మా ఆయనది, మా ఆయనది అయిన 4 రోజులకి మా చిన్న పాపది అనమాట. గ్యాప్ ఉండదు, ఇంకా 4 రోజులు 4-5 రోజులు గ్యాప్ అనుకోండి అంతే. ఏదో సంక్రాంతి పండగలాగా ఉంటుందన్నమాట జూలై నెల వస్తే మాకు. ఎందుకంటే ఇయర్లో ఒక్కసారే కదా, ఒకటే నెల అందరూ అయిపోతాయి కదా, ఇంకొకసారి పండగ ఎలాగ అయిపోద్దో అలాగే ఒక్కసారి పుట్టినరోజులు అన్నీ అయిపోయినట్టు అనిపిస్తుంది. మా షాపింగ్ కూడా సేమ్ అలా జరుగుతుంది అనమాట.
అంటే జనవరిలో సంక్రాంతి పండగకి 3 డేస్ పండగ కదా, 3 3 డ్రెస్సులు కొనుక్కుంటామట మనిషికి, ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క డ్రెస్సు. అలానే ఈ పుట్టినరోజులు కూడా అంతే, ఒకటే నెల కదా, అంటే అందరు బర్త్డేలకి కొత్త డ్రెస్సులు కొనేసుకుంటాం అనమాట. నలుగురికి బర్త్డేలకి నలుగురు 4 డ్రెస్సులు కొనేసుకుంటాం. ఇంకా అలాగా మళ్ళీ సంవత్సరం వరకు ఇంక పుట్టినరోజు మాటే ఉండదు, మధ్యలో ఎవరు పుట్టినరోజులు అవ్వవు కదా, అదనమాట. అందుకనేసి ఇంకా మొత్తానికైతే చాలా సింపుల్గా నీట్గా అయితే మా పెద్ద పాపది అయితే బర్త్డే అయిపోయింది. ఉదయాన్నే స్కూల్కి వెళ్ళడం కూడా జరిగిపోతుంది అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు కొంచెం వర్షం పడుతుంది కదని వేడి నీళ్ళు వాటర్ బాటిల్లో వేసి ఇచ్చాను. అలానే స్నాక్స్ లాగేమో జంతికలు తయారు చేశాను కదా, అవి అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా ఫోన్ ఈరోజు ఎందుకో డల్గా ఉంది, ఛార్జింగ్ లేక. వాటర్ బాటిల్ స్నాక్స్ బాక్స్ ఇచ్చేసి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి పిల్లలిద్దరిని అయితే స్కూల్కి పంపించేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నా పని ఉంటుంది కదా, నాకు చాలా పని అయ్యింది అసలు. నిన్న అసలు వంట అంతా చేశాను కదా, రోజు చేసే పని కన్నా కొంచెం పని ఎక్కువ చేసినా కూడా నాకు అసలు అదేంటో కానీ చాలా నీరసం వచ్చేసి కళ్ళు తిరుగుతాయి అనమాట. కరోనా వచ్చిన కానించి ఎక్కువ పని చేస్తే నాకు కళ్ళు తిరుగుతున్నాయి. ఇంకా అదొక ఇబ్బందే కానీ ఇంకా మళ్ళీ మళ్ళీ బర్త్డే రాదు కదా, 1 ఇయర్కే వస్తుంది కదా అనేటట్టు కొంచెం ఓపిక తెచ్చి చేసుకున్నాను. కానీ ఉదయాన్నే లేచి పని చేయలేకపోయాను, చాలా పని ఉందన్నమాట ఇంట్లో అంతా. ఇంకా మొత్తానికైతే నెమ్మదిగా చేద్దామని ట్రై చేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే పిల్లలకి లంచ్లోకి అయితే బెండకాయ పులుసు చేద్దామనేసి ఇలా పోపు అయితే వేసుకుంటున్నాను. ఇంకా బెండకాయ పులుసు కాకుండా కర్రీ కాకుండా చేసుకున్నాం అనుకోండి, అదే చారు కూర అయిపోద్ది అనమాట. ఇంకా వంట అయితే ఎక్కువ చేయలేను అనేసి ఇలా వేసేసుకుంటున్నాను. ఇంకా నేను బెండకాయ పులుసు అయితే ఇలా చేసుకుంటాను అనమాట. ఇంకా పోపులన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, మిరపకాయలు వేసి అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని టమాటా ముక్కలు వేసుకుంటాను. టమాటాలు అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను, చింతపండు పులుసు కొంచెం తక్కువ అనమాట. దగ్గరికి అలా మగ్గించాం అనుకోండి టేస్ట్ బాగుంటుంది, సింపుల్గా అయిపోద్ది అనమాట. పని కూడా ఎక్కువ ఉన్నట్టు ఉండదు, ఇంకా సింపుల్గా అయిపోద్దని ఈ పని పెట్టుకున్నాను. ఈ బెండకాయలు సంతలో తెచ్చానమాట. తెచ్చి 4 డేస్ అవుతుంది కానీ చూడండి ఎలా వాడిపోయో, అన్నీ చాలా లేతగా ఉన్నట్టు ఉన్నాయి, అందుకని వేగంగా వాడిపోయి. వీటిని అయితే నీట్గా కడిగేసుకొని ఇంకో మంచి టవల్లో వేసుకొని బాగా తుడిచేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ బెండకాయలకి ఎక్కువ మురికి పట్టుకుంటుంది అనమాట. ఎన్నిసార్లు కడిగినా కూడా నీళ్ళు మట్టి మట్టిలా వస్తాయి అనిపిస్తాయి నాకైతే మాత్రం ఎందుకో కానీ. చూడండి బెండకాయలన్నీ ఇలా పోగులా వేసుకొని కట్ చేసుకుంటే సింపుల్గా అయిపోద్ది కదా. నాకు బెండకాయలు కట్ చేసినప్పుడు మాత్రం సరదాగా అనిపిస్తుంది, అన్నీ ఒకేసారి కట్ చేసుకోవచ్చు కదా అందుకని. దొండకాయలు కట్ చేసినప్పుడు మాత్రం చిరాకు వచ్చేది అనమాట ఫుల్గా. దొండకాయలు తినడానికి మాత్రం టేస్ట్ బాగుంటుంది, అందరికీ నచ్చుతాయి. కానీ అది కట్ చేసుకున్నప్పుడు మాత్రం చుక్కలు కనిపిస్తాయి అసలు. ఎంతసేపు కట్ చేసినా వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి కదా. కొన్ని ఇక్కడ చూడండి మనం తయారు చేసుకున్న పోపు అయితే బాగా ఏగిపోయింది. ఇప్పుడు అందులో కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసుకోవడమే. కొంచెం మెంతులు కూడా వేసాను నేను అందులోని. మనం ఏదైనా పులుసులు పెట్టుకునేటప్పుడు కొంచెం ఇంగవ మెంతులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందంట. అలానే ఆ రెండు గుండెకి మంచివంట, ఇంగవ ఇంకా మెంతులు తింటే హార్ట్కి మంచిది అని చెప్పేసి మనకి ఆరోగ్య సూత్రాలు చెప్తారు కదా యూట్యూబ్లో ఒక అతను చెప్తుంటే విన్నాను అనమాట. అప్పుడప్పుడు అతని వీడియోలు వస్తే నేను వింటానమాట. అదే షార్ట్స్లో వస్తాయి కదా, అప్పుడైతే చూసి వింటానమాట. అవి వీలైనంత వరకు మనం చేసుకోగలిగిన చిన్న చిన్న ఉంటే చేస్తాను, మరి పర్టిక్యులర్గా చేయలేకపోయినా సరే. చూడండి ఇలా అయితే చూడండి కొంచెం మూత పెట్టుకొని దగ్గరికి అయితే మనం తయారు చేసుకున్న పోపులోని బెండకాయలు వేసి బాగా మగ్గించాను కదా. ఇప్పుడు కొంచెం చింతపండు పులుపు వేసేసి దగ్గర ఉడకబెట్టేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలానే ఎక్కువ ఫ్రైల కన్నా కర్రీస్ తింటేనే మంచిదంట. హాఫ్ బాయిల్ అయిన వెజిటేబుల్స్, పులుసులు, కూరలు తింటేనే మంచిదంట ఫ్రై కన్నాను. అంటే ఆయిల్ ఫ్రై చేసినవి, ఎక్కువ ఆయిల్ వేసి వండుకునేవి నాన్ వెజ్ కన్నాను ఇలాంటి బెండకాయ పులుసులు, దొండకాయ ఇగుర్లు అలాంటివి చాలా మంచిది అనేసి చెప్తారనమాట. అతను ఆరోగ్య సూత్రాలు చెప్తారు కదా అతను. అయితే అది మాత్రం ఎవరికి నచ్చదనమాట. ఎప్పుడైనా నాకు ఓపిక లేకుండా ఇలాంటి పులుసులు ఏమైనా పెట్టాను అనుకోండి, ఇంట్లో అందరికి అవే కథలు చెప్తాను. అదే మీకు కూడా చెప్తున్నాను అనమాట. కథలేం కాదు నిజమే, కానీ ఇంకా కాకపోతే చెప్పడానికి బాగుంటాయి కానీ తినడానికి కొంచెం కష్టమే కదా. కొంచెం పెద్ద అయితే వాళ్ళు అలవాటు చేసుకుంటారు అనేటట్టు. ఫస్ట్ ఇంకా అలా పెడితే మా పిల్లలు ఒప్పుకుంటారో ఏమో తెలియదు కానీ మా ఆయన గొడవ చేసేస్తారు ముందే, వాళ్ళకి అది పెడితే స్కూల్లో ఎలా తింటారు అది ఇది అనేసి. ఇంకా ఈ బెండకాయ పులుసుతో పాటు కాంబినేషన్గా అయితే నేను ఇగోండి ఆనియన్ రింగ్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవి పప్పుచారుతో కానీ బెండకాయ పులుసుతో కానీ పప్పుతో కానీ నంచుకుంటే బాగుంటాయి. ఆనియన్ టేస్ట్ వస్తాయి అనమాట. ఆనియన్ రింగ్స్ డిమార్ట్ నుంచి తీసుకొచ్చాను. ఇంకా మొత్తానికి అయితే బెండకాయ పులుసు అయిపోయింది, పక్కన పెట్టాను కదా. ఇంకా వారానికి ఒకసారైనా పులుసులు, ఇగుర్లు, కూరలు అయితే నేను వండుతాను ఖచ్చితంగా, అలాగే ఉండదు. కాకపోతే అలా చెప్తానమాట, మీకు కూడా చెప్తున్నాను అలా చెప్తాను నేను అనేసి సరదాగా. ఇంకా అలానే ఆనియన్ రింగ్స్ కూడా ఫ్రై చేసేసి పిల్లలకైతే లంచ్ బాక్సులు పెట్టేస్తున్నాను. ఇంకా మనకి పుట్టినరోజు వీడియోస్ పెట్టాను కదా, అప్పుడు చాలామంది అడిగారు అనమాట, మీ పిల్లలు ఏ క్లాస్ చదువుతున్నారు అనేసి. ఇంకా మీ పిల్లల పేరు ఏంటి అనేసి కూడా అడిగారు. అలానే చిన్నగారు కూడా అడిగారు అనమాట. అయితే మా పెద్ద పాప పేరు వచ్చేసి షమిత అనమాట. తను 7th class చదువుతుంది, నారాయణ స్కూలు. ఇంకా మా చిన్న పాప పేరు వచ్చేసి సహస్ర, తనేమో గౌతమ్ మోడల్ చదువుతుంది, 5th class అనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ చిన్న పాపను కూడా నారాయణలోనే వేస్తాము. పెద్ద పాపను కూడా 6thలోనే వేసామన్నమాట నారాయణ. అంతవరకు తను కూడా గౌతమ్ మోడల్లోనే చదివేది. 6th నుంచి ఎందుకు నారాయణలో వేసామంటే అక్కడ ఐఐటి బేస్ కోచింగ్తో పాటుగాను క్లాసెస్ అవుతాయి అనమాట. అంటే కొంచెం అడ్వాన్స్గా ఉంటే మంచిది కదా, ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువగా ఉంది కదా పిల్లలకి, అందుకని కొంచెం ముందుగా నేర్చుకుంటారు అనేటట్టు నారాయణలో అయితే వేసామన్నమాట. కొంచెం చదవడం కష్టమైనా సరే ఇప్పుడిప్పుడు అలవాటు అవుతుంది కదా, అందుకని. ఇంకా అదనమాట మా పిల్లల పేర్లు, వాళ్ళు చదువుతున్న చదువు. ఇంకా చూడండి లంచ్ బాక్స్లో ఒక బాక్స్లోనైతే బెండకాయ పులుసు వేసాను, ఒక బాక్స్లో అయితే రైస్ వేసాను. పైన అయితే పెరుగు పెడుతున్నాను ఈ మధ్యన. అంటే రోజుకు ఒక కప్పు పెరుగు తింటే చాలా మంచిదంట పిల్లలకి. అసలు పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా మంచిదంట. ఇంకా రైస్లోనే కలుపుకోవాలని కాదు, ఇలా ఉత్తిదైనా సరే పెరుగు ఒక కప్పు నిండా వేసుకొని నార్మల్గా తిన్నా కూడా చాలా చాలా మంచిదంట. అయితే నేను ఒక హాస్పిటల్లో ఒక డాక్టర్ గారు నాకు చెప్పారు, అండ్ నేను కూడా ఫోన్లో కూడా చూశాను అనమాట. అందుకే అది ఫాలో అవుతున్నాను. ఇప్పుడు మనకి ఎలాగ 3 బాక్సులు చక్కగా ఉన్నాయి కాబట్టి దేంట్లో అది వేసుకోవచ్చు కాబట్టి అలా పెట్టాను అనమాట. అలానే లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే ఆనియన్ రింగ్స్ పెట్టాను కదా, అవైతే లంచ్లోనే తినేస్తారు. దాని పక్కన ఒక ఫ్రూట్ పెట్టాను కదా, పియర్స్ అయితే మాత్రం లంచ్ తర్వాత బ్రేక్లో తింటారనమాట. ఇంకా బాక్సులు నీట్గా ప్యాక్ చేసేసి ఈరోజు అయితే వాచ్మ్యాన్ గారికి ఇచ్చి పంపించాను. ఎందుకంటే నాకు కొంచెం పని ఎక్కువ ఉంది కదా, ఇంక చేయలేను అనేసి. చూడండి ద్వారబంధం అంతా నీట్గా కడిగేసి ముగ్గులు పెట్టుకొని, బయట ముగ్గులు పెట్టుకుని, ఆ బయట ముగ్గులు పెట్టుకుని, దీపం పెట్టి పిల్లలకి లంచ్ ఇచ్చేసి ఇవన్నీ ఇచ్చేసరికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదనమాట. అన్నీ కలిపి ఇప్పుడే చేసేయాలని దోశ, కొంచెం చట్నీ, ఇంకా కొంచెం బెండకాయ పులుసు, ఆనియన్ రింగ్స్, రైస్ అన్నీ పెట్టుకున్నాను అనమాట ఇలాగా. ఎందుకంటే ఇంక మనం టిఫిన్ తినలేదని ఫీలింగ్ ఉండకూడదని ఒక దోశ చట్నీ కూడా వేసుకున్నాను. చూడండి ఇక్కడ బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో. వర్షాలు పడుతున్నాయని ఉతకట్లేదు కదా, అలా పోగులైపోయి బోల్డు బట్టలు ఉన్నాయి. ఇవి నెమ్మదిగా ఏదో ఒకలా ఉతికేసి ఆరబెట్టాలన్నమాట. గాలి అయితే విపరీతంగా వేస్తుంది, ఆరిపోవచ్చు గాలికి అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే వంటగదిలో పని చేసేద్దాం కదని అక్కడ తీసిన సామాన్లు అక్కడ నీట్గా సర్దేసి అన్నటి మీద మూతలు పెట్టేసి కింద నడిపోయిన అన్నం మెతుకులన్నీ నీట్గా తుడిచేసాను. తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్ అయిపోయి ఆ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేయడం కూడా జరిగిపోయింది. అవన్నీ ఆరబెట్టడం అదంతా పని జరిగిందనమాట మధ్యాహ్నం. ఆ రోజు చాలా పని ఎక్కువ అయిపోయింది కాబట్టి వీడియో కూడా పెట్టలేకపోయాను, ఆ రోజు స్కిప్ అయిపోయింది. నెక్స్ట్ డే అలా పెట్టానమాట. ఇంకా ఈవినింగ్ చిన్న పాపను తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు ఇంకా మనకి మణికొండలో కొత్తగా రామరాజు పెట్టారనమాట, రామరాజు ధోతి పంచులు. అయితే అక్కడికి వచ్చాము. ఎందుకంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబుది బర్త్డే. వాళ్ళు మనకి ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడాను, ప్రతిసారి ప్రతిదానికి మనకి మంచిగా హెల్ప్ చేస్తారనమాట. ఇంకా అయితే లాస్ట్ ఇయర్ బర్త్డేకి చెప్పేటప్పుడు మా ఆయన లేకపోతే నేను పిల్లలు వెళ్ళాం, కానీ గిఫ్ట్ ఏం ఇవ్వలేకపోయామన్నమాట. ఈసారి ఏదైనా మంచిది ఇద్దాం కదా అనేసి ఆలోచించుకుని ధోతి పంచి అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, పూజల్లో గట్ట వేసుకోవడానికి బాగుంటుంది అనేసి అది కొనడానికని వెళ్ళి తీసుకొని వచ్చేసాం అనమాట. కొనేసి వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా పాప్కార్న్ తయారు చేశాను. ఇంక ఈరోజు జంతికలు బోర్ కొట్టేసరికి జంతికలు మరి అయిపోయి ముచ్చట 4 రోజులే మళ్ళీ దాని మీదకి వెళ్ళరనమాట. కొత్తగా చేయి మమ్మీ అంటే ఈరోజు మళ్ళీ కొంచెం బటర్ వేసి ఇలాగా కళాయిలోనే పాప్కార్న్ చేస్తాను అనమాట. నాకు ఇంట్లో ఉన్న కళాయిలు అన్నిటికన్నా ఆ కళాయి నచ్చుతుంది ఎందుకో కానీ, బాగా మాడిపోకుండా బాగా అవుతుంది అనమాట ఏటి పెట్టినా. అది అల్యూమినియంది అయితే కాదు, ఐరన్దో మరి ఏంటో తెలీదు. కొన్ని 2 years అవుతుంది కానీ నల్లగా అయిపోయింది అలాగా. కానీ వాడుకోవడానికి అయితే సింపుల్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. బటరు సాల్ట్ వేసి పాప్కార్న్ వేపామనుకోండి చాలా టేస్ట్గా వస్తుంది. పిల్లలకి పాప్కార్న్ ఎక్కువ నచ్చుతుంది అనమాట బటర్లో ఇలా ఫ్రై చేసి ఇస్తే. ఇంకా సరేలే రోజు జంతికలు పెడితే ఇబ్బంది పడతారు కదా, అందుకనేసి ఈరోజైతే పాప్కార్న్ వేపేసి ఇలా అంబలతో ఇచ్చాను అనమాట. ఇంకా అంబలి మా పెద్ద పాపకి ఇస్తే తాగింది, కానీ మా చిన్న పాప తాగడానికి మాత్రం రోజు టార్చర్ అనమాట. తాగను తాగను ఒకటే గోల్ చేస్తుంది. ఇంకా గట్టిగా మనం తిడితే ఇప్పుడు తాగేస్తుంది అనమాట. చూడండి పాప్కార్న్ పోటీ పెట్టుకుంటున్నారు ఇద్దరు, ఎవరు ఫస్ట్ తింటామా అనేసి. ఇలా జరుగుతుందనమాట. రెడీ 1 2 3 స్టార్ట్ అనమంటున్నారు నన్ను. ఇంక ఇలా అయ్యిందనమాట ఈరోజు అంతాను. రోజు ఏదో ఒక పని ఏదో ఒక హడావిడి ఖచ్చితంగా ఉంటుంది. చూడండి సింక్ నిండా ఎన్ని సామాన్లు ఉన్నాయో. ఈరోజు కుమారి కొంచెం లేట్గా వస్తుందేమో మరి. ఇంకా శ్రావణ మాసం కదా, దులిపించుకోవడాలు అన్నీ ఉంటాయి కదా, అందుకే కొంచెం లేట్ అయిపోతుందంట. ఇంకా మార్నింగ్ 6 to evening 6 వరకు డే అంతా ఇలా జరిగింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.